జై శ్రీరామ్ మాతా కి జై ది ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు వేలాది మందితో భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభకు ఆహ్వానం సిఎంజీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ శ్రీ కంబాల శ్రీనివాసరావు గారి లేఅవుట్ ప్రాంగణం తంటికొండ రోడ్ గోకవరం తూర్పు గోదావరి జిల్లా ఆంధ్రప్రదేశ్ కావున కుల మతాలకు అతీతంగా ప్రజలు కంబాల శ్రీనివాసరావు గారి అభిమానులు రామసేన సభ్యులు అందరూ విచ్చేసి ఈ సభను జయప్రదం చేస్తారని కోరుచున్నాము ఇట్లు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సభ్యులు ఎన్ఐన్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం విలువలకు పెద్దపీఠం వేసి జగనన్న రాష్ట్రంలో మానవీయ దృక్పథంతో పాలన సాగించారని జిల్లా అధ్యక్షులు వేణు మాజీ ఎమ్మెల్యే జక్కింపూడి రాజా పార్లమెంటరీ నియోజకవర్గ గూడూరు శ్రీనివాస్ పేర్కొన్నారు శనివారం నాడు రాజమహేంద్రవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల సమక్షంలో కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మాజీ ఎమ్మెల్యే జకంపూడి రాజా గ్రీన్ అండ్ క్లీనరీ కార్పొరేషన్ చైర్మన్ చందన నాగేశ్వరరావు మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్ రావు హాజరయ్యారు थोडे बट्टी मला गणपत कष्टी व्हिडिओ करतो आता तो अंदर दोन वर्षात जाऊन गणपत गेलो मी तो 3000000

యొక్క అభిమాన నాయకుడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ఆర్ గారి యొక్క ఆశయాలని ముందుకు తీసుకువెళ్ళడం కోసం రాజకీయాల్లోకి వచ్చి ప్రతి అడుగు కూడా ప్రజల కోసం అనుక్షణం ఆలోచన చేసేటటువంటి ప్రీతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఆ దేవుడు మరింత శక్తిని మరింత సామర్థ్యాన్ని ఆయనకిచ్చి ప్రజలని మరింత గొప్పగా పాలించేటటువంటి అవకాశం భవిష్యత్తు రోజుల్లో ఆయనకి కలగజేయాలి అని చెప్పి మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఇవేళ తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా జిల్లా పార్టీ అధ్యక్షులు చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు మాత్రమే కాకుండా అభిమానులు వైఎస్ఆర్ గారి ఒక కుటుంబం లేదా రౌత సూర్యప్రకాష్ రావు గారి ఎక్కడ బహుశా మేమైనా ఇంకా కొంత ఒక్కొక్క సందర్భంలో కాస్త అసత్వం పైన కానీ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు మాత్రం ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మరింత ఉత్సాహంగా పనిచేయాలి అనేటువంటి రీతిలో పెట్టకుండా ప్రతి సందర్భాన్ని కూడా పార్టీకి అనుకూలంగా మరిచేటట్టుగా కార్యకర్తలను మరింత ఉత్సాహాన్ని నింపేటట్టుగా నిర్వహిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని కూడా అన్న జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు వేడుకలను కూడా ఇక్కడ నిర్వహిస్తూ మా కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు వారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు పవన్ రెడ్డి గారి బర్త్డే సెలబ్రేషన్ కి మీరందరూ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఒకసారి మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి హ్యాపీ బర్త్డే చెప్దాం హ్యాపీ బర్త్డే జగన్ హ్యాపీ బర్త్డే జగన్మోహన్ రెడ్డి గారు పది కాలాల నుండి నీరేళ్ళు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో చక్కగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని చెప్పి కోరుకుంటూ ఈ మనం ప్రతిపక్షంలో ఉన్నాం అప్పుడు మనందరం కలిసి ఉంటే అద్భుతమైన విజయాలు రానున్న రోజుల్లో సాధిస్తామని చెప్పి పూర్తిగా నమ్ముతున్నాము మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి వచ్చేస్తున్న సూర్యప్రకాష్ షా గారికి జిల్లా అధ్యయారీ కన్న నాగేశ్వర గారికి సురేష్ కార్పొరేటర్లు ఇన్ఛార్జీలు అందరికీ పోలి విజయలక్ష్మి గారికి బావానీ గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ మళ్ళీ మనం అందరం కలిసి మిగతా కార్యక్రమాల్లో చురుగ్గా అని చెప్పి అందరూ కూడా మాతో పాటు కావాల్సిందిగా కోరుతూ